చైర్మన్ వరప్రసాద్ని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి, కౌన్సిలర్ మీద కేసులు పెట్టి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి 15 రోజులు బెయిల్ రాని పరిస్థితి చేస్తున్నారు. అంటే ఎంత నియంత పరిపాలన, నిశ్చిత పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతుందో. ఒక ప్రజలతో ఎన్నుకోబడిన వ్యక్తుల్ని ఆ విధంగా చేస్తా అంటే సామాన్య మానవుడు అడిగే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వాన్ని. ఏది చేసినా మాకు అడ్డు లేదు, అదుపు లేదు, మాది రెడ్ బుక్ పరిపాలన అనే నియంత పరిపాలన జరుగుతుంది. ఖచ్చితంగా పత్రికా విలేకరులు మీరు అందరూ ఉన్నారు. మేయర్ అనేది ఈ కార్పొరేషన్కి మొత్తం హెడ్. మేయర్ ఆధ్వర్యంలో మీటింగ్లు జరగాలి. మేయర్ అనుకున్నప్పుడు అన్ని మీటింగ్ హాల్స్ కానీ అన్ని కమిషనర్ కానీ ఎవరైనా కానీ అధికారులు కానీ తీయాలి. ఒకరి మీద ఒకరు సొడ్డు పెట్టుకున్నారంటే ఇక్కడ మాకే ఈ విధంగా ఉంటే సామాన్య మనుషులకి పరిస్థితి ఏంది, కార్పొరేటర్ల పరిస్థితి ఏంది? ప్రతి కార్పొరేషన్లో డివిజన్స్లో మనకు గ్రామ సచివాలయాలు ఉన్నాయి. గ్రామ సచివాలయంలో కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి ఫోటో, ఎమ్మెల్యే ఫోటో కానీ ఉండొచ్చేమో కానీ మా ప్రభుత్వం ఉన్నది కేవలం ముఖ్యమంత్రి ఫోటో ఒకటే ఉంది. గ్రామ సచివాలయంలో ఒక బయట సచివాలయం అని పెట్టి మేము ముఖ్యమంత్రి ఫోటో కూడా పెట్టింది. మీ కార్పొరేటర్లు కానీ మేయర్గా కానీ ఎవరు కానీ ఉప ముఖ్యమంత్రి కానీ కడపలో నగరంలో ఉన్నా కానీ ఎవరు కానీ ఆ రోజు కానీ ఈ రోజు కానీ మేము ఫోటోలు పెట్టలేదు. కానీ ఈరోజు కార్పొరేటర్లు తెలియకుండా ఆ డివిజన్లో గ్రామ సచివాలయంలో ఎంతమంది అధికారులు ఉన్నా కానీ అందరిని అడిగినా కానీ కమిషనర్ షుడ్డు పెడతారు, కమిషనర్ టౌన్ ప్లానింగ్ అంటారు, టౌన్ ప్లానింగ్ అంటే సచివాలయాలకి సంబంధం అంటారు. అంటే ఏది అడిగేదానికి హక్కు లేదు మాకు. ఇది ప్రజాస్వామ్యంలో మేము ఉన్నామా లేదా? ఇక్కడ రెడ్ బుక్ పరిపాలనలో మేము ఉన్నామా? ప్రజా సమస్యల మీద ఎన్నుకోబడిన వ్యక్తులు మేము. ప్రజల సమస్యలు తీర్చాల్సిన బాధ్యత మాకుంది. ఈరోజు 15th finance దొరికి అగ్రిమెంట్స్ కల ఇంతవరకు డివిజన్స్లో కార్పొరేటర్లు పెట్టిన ప్రపోజల్స్ చేయాలా, పని చేయాలి. కానీ ఇంతవరకు కూడా కార్పొరేషన్ కానీ మేయర్ కానీ పిలిచే పరిస్థితి లేదు. నాకు తెలీదు, తెలియకుండా జరుగుతున్నాయంటారు. అంటే కమిషన్కి తెలియకుండా ఎట్లా జరుగుతాయి? అధికారులు ఎట్లా పోతారు? అధికారులు అందరూ పోకున్నా కానీ ఎట్లా పని పెడతారు? ఒక కాంట్రాక్టర్ పని మొదలు పెట్టాలంటే ఏఈ పోవాలి, వర్క్ ఇన్స్పెక్టర్ పోవాలి, డిఈ పోవాలి. అంటే వాళ్ళందరూ పోకుండా ఆడ పనులు జరుగుతున్నాయంటే ఏం క్వాలిటీ జరుగుతుందని చూడాల్సిన బాధ్యత కార్పొరేషన్కి లేదా?
ప్రజాప్రతినిధి ఎవరిని అడిగితే మాకు తెలీదు, ఓపెన్ చేసింది కూడా మాకు తెలీదు, వాళ్ళే చేస్తున్నారు. అంటే కాంట్రాక్టర్ అంతా కాంట్రాక్టరే చేస్తాంటాడా పని? వర్క్ ఇన్స్పెక్టర్ కూడా, ఏఈ కూడా. ఒక నియంత పరిపాలన జరుగుతుంది. ఈరోజు కూడా మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేసే ఉంటే ఇప్పుడు కూడా కార్పొరేషన్ మీటింగ్ హాల్ బీగం ఏడ ఉంది తెరిచి చూపించాల్సిన బాధ్యత మాకుంది. ఎస్, మేయర్గా నాకు సర్వాధికారాలు ఉన్నాయి. ఆ అధికారులు నాకు సపోర్ట్ చేయడం లేదు. నేను ముందే చెప్తున్నాను మీకు అందరికీ కూడా, భారతదేశంలో ఎవరు శాసనం చేయటువంటిది నేను కడప నగరంలో శాసనసభ్యుల పైన కూర్చోపెట్టాను. నువ్వు కూర్చోపెట్టినా ఎస్, అప్పుడు కూర్చోపెట్టాను. మొన్న ఫస్ట్ మీటింగ్ వచ్చినప్పుడు కూడా శాసనసభ్యుల్ని గౌరవించాను, కమలాపురం శాసనసభ్యులు గౌరవించాను, పైన కూర్చోపెట్టాను. ఆ రోజు మీరు అందరూ కల్లారా ఉన్నారు. కార్పొరేటర్లని నియంతగా మాట్లాడిన వ్యక్తులు ఏమన్నా శాసనసభ్యులు వస్తే సలహాలు సూచనలు ఇవ్వాలి. సలహాలు సూచనలు ఇవ్వకుండా ఒక నియంతలాగా వివరిస్తే నాకున్న అధికారాలు బట్టి రూల్ ప్రకారం పోమని చెప్పాను. రూల్ ప్రకారం ఏ రూల్ కానీ శాసనసభ్యులు కానీ విప్పులు కానీ మంత్రులు కానీ ఎవరు కానీ పైన కూర్చోరు, కింద కూర్చుంటారు. సర్వాధికారులు, కార్పొరేషన్ అధికారులు, మేయర్ is the supreme. ఇప్పుడు మీ జిహెచ్ఎంసీ యాక్ట్ ప్రకారం హైదరాబాద్లో ఎవరన్నా ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ పైన కూర్చున్నారా? వైజాగ్లో కూర్చున్నారా? ఇంతవరకు ఎక్కడ లేనిది నేను కడపలో కొత్త ఆచారం తెచ్చాను. రైట్, నేను కొత్త ఆచారం తీసుకొచ్చాను. మేయర్గా అభిష్టమరికే నేరుగా అభిష్టమరికే పైన కూర్చోబెట్టచ్చు, కానీ మేయర్ అభిష్టంగా లేకపోతే కింద కూర్చోవాలి. అన్నీ సజావుగా ఉంటే పైన కూర్చోపెడతారు. ఒక కుర్చీ కోసం పాలనలో ఇంత రాచకం చేయడం, ఇప్పటికీ కమిషనర్ ఆ రోజు మీటింగ్ అయినప్పటి నుంచి కూడా ఎన్నో తూర్లు నేను అడగడం జరిగింది, వాకిలు తీయాలి, ఏం జరిగింది అక్కడ అని. మీ ప్రెస్ కూడా చాలామంది పోయి అడిగినారు, దానికి జవాబు తెలియదు. మీరు చూస్తారు కదా, మీటింగ్ రోజు చూస్తారు. ఇంతవరకు మీకే ప్రెస్కి ప్రశ్నించే హక్కు మీకుంది. మీరు పోయి అడిగినా కానీ తీయలేదంటే ఇలా నియంత పరిపాలన జరుగుతుందా లేదా మీ దృష్టికి తీసుకొస్తున్నా. మీరే సాక్ష్యం. ప్రజలకి మధ్య మా మధ్యన ఏదైనా తప్పు జరుగుతుంటే వారధిగా చేయాల్సిన వ్యక్తులు మీరు. ఒకరికి సొత్తుగా పనిచేయద్దండి, వాస్తవాలను బయటకు నీకు తెలుసండి. ఎక్కడన్నా రాష్ట్రంలో ఈ విధంగా పరిపాలన జరుగుతుందా? మీటింగ్ హాల్కి బీగం ఎక్కడన్నా వేసినారా ఇంతవరకు?
ఇంతవరకు నేను అజెండా తేరలేదు, నేను సైన్ చేయలే. అప్పుడే సైన్ చేశాను. 16వ తేదీ మీటింగ్ పెడతాడు, ఆడిపోతున్నా లేదా, ఎట్లా పెడతారు, దానికి దీనికి ఇన్ని రోజులు పెట్టాలి. First general body meeting first sign చేస్తున్నా, ఇంకా నేను డేట్ డిసైడ్ చేయలే. నేను వారం ముందే మీటింగ్ హాల్ తెరచమని మా కార్పొరేటర్లు అందరూ కూడా పోయి అడిగినారు. మా ప్రభుత్వంలో పాలన బాగుండాలనే గ్రామ సచివాలయం ఇచ్చాం. ఏ రోజు కానీ గ్రామ సచివాలయంలో పనిచేసే సెక్రటరీస్ కానీ ఎంతోమంది ఉన్నారు. ఏ రోజు కానీ ఫ్రీడమ్ ఇచ్చాం అధికారులకి, పాలన సులభంగా చేయండి ఎదురని. ఈరోజు పరిపాలన లేదు. కడప నగరంలో మీరే చూస్తున్నారు, అందరూ పత్రికలు కూడా మీరే సాక్ష్యం. మీ సమస్య మీ ద్వారా ఈరోజు ఫస్ట్ తెలియపరుస్తున్నా కమిషనర్కి, 2 రోజులు మీటింగ్ హాల్ తెరవకపోతే మీ అందరి సమక్షంలోనే మీ ముందరే ఆ మీటింగ్ హాల్ ఓపెన్ చేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను.
నా విచారణకు 16వ తారీఖు హాజరవుతున్నారు అమరావతిలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా హాజరవుతారమ్మా. మీరు అప్పుడే చూశారు కదా, అంత త్వరగా నన్ను మొన్న అధికారులను పిలుస్తున్నారంటే నాకు టైం కూడా ఇవ్వకుండా మినిమం విచారణ జరిగేటప్పుడు 2 months 2 weeks అడిగాను, మా లాయర్లు రావాలి. నిన్న కోర్టు ఏమిచ్చింది స్టే మీకు, డివిజనల్ బెంచ్ ఏమిచ్చింది? ఫస్ట్ బెంచి స్టే సెటస్కో ఇస్తూ అధికారికి ఇచ్చింది. సెటస్కో మళ్ళా దాన్ని అట్టే కొనసాగించాల్సింది మళ్ళీ అధికారి మీట్గా నా మీద అటెండ్ కామని మళ్ళీ ఇచ్చినారంటే, డిస్క్వాలిఫైకి మళ్ళీ ఇచ్చినారంటే, డిస్క్వాలిఫైకి ఇచ్చినారంటే ఏ విధంగా ఫైల్ మూవ్ చేసి ఏదో విధంగా ఆ మనిషిని పైన కూర్చోపెట్టకూడదు, మేరుగా దించేయాలి. నేను ఒకటే చెప్తున్నా వాళ్ళకి, అధికారులు కూడా, నా ప్రమేయం ఎక్కడుంది? కాంట్రాక్ట్ లిస్టు ఎవరినా చేర్పించుకుందాన్ని నేనేమన్నా నాకు అధికారం ఉందా? అన్ని అధికారులు ఉంటుంది వాళ్ళకి. నిజంగా చెప్పాలంటే ఎంతోమంది కాంట్రాక్ట్ లిస్ట్ చేసుకుంటారు, వాళ్ళు చూసుకోవాల్సింది బాధ్యత వాళ్ళది. నిజంగా చెప్పాలంటే, ఓపెన్గా చెప్పాలంటే మన కార్పొరేషన్లో కానీ రాష్ట్రమంతా కానీ మున్సిపాలిటీల్లో రిజిస్ట్రేషన్ చేయకూడదని ఉందంట. అది కూడా జీవో ఇమ్మంటే ఇవ్వరు, వాళ్ళ దగ్గర ఉంది.
కార్పొరేషన్ చేయకుదిరినప్పుడు మా అబ్బాయిని ఎట్ చేశారు మీరు, నాకు తెలియకుండా చేశారు కదా. సరే, ఆ వర్క్స్ చేసింది 36 లక్షలు, ఏదో ఒక పేపర్ రాసింది అవినీతి జరిగింది, అవినీతి. నేను 36 లక్షలు అవినీతి చేశా ఎలక్షన్లో, నేను పెట్టిన డబ్బులు నేను 36 లక్షలు నేను అవినీతి దాంట్లో జరుగుతుందా? వాస్తవాలు రాయాలి. అవినీతి అవినీతి అవినీతి, ఎంత 30 లక్షల్లో అవినీతి చేస్తాను? ఏమన్నా వాస్తవం ఉందా? 30 కోట్లు, 40 కోట్లు, 50 కోట్లు అవినీతి జరిగింది రాస్తే నాకు కూడా తృప్తిగా ఉంటుంది. బా 30 కోట్లు అంటే అవినీతి చేశాడు సురేష్ అంటే అది బాగుంటుంది. ఏదో 30 లక్షలు అవినీతి చేశా, రిజిస్ట్రేషన్ చేశారు, 5 లక్షలు, 2 లక్షలు, 10 లక్షలు, 5 లక్షల లోపులు వర్కులు చేశారు. నాకేమన్నా వస్తాయా వర్కులు? ఆ వర్ధిని కన్స్ట్రక్షన్ మీ అబ్బాయిది, మీ అబ్బాయి వర్కులని నాకు వస్తాయా? నాకు చేతికి రావు. కమిషనరు వర్క్ ఆర్డర్ చేయాలా, అగ్రిమెంట్ చేయాల్సింది కమిషనరు, ఈ అగ్రిమెంటు చేసేది కమిషనరే. నా దృష్టికి ఎట్లా వస్తాయి? నాకు స్టాండింగ్ కమిటీ మీటింగ్ రావు, జనరల్ బాడీ మీటింగ్ నాకు రావు, నాకు ఎట్లా తెలుస్తాయి? కొంతమంది అంటారు ఆయన తెలియకుండా జరగదని, యాక్ట్ ఉంది, ఎస్, అది తెలియపరచాల్సింది ఎవరు? నాకు అధికారులే కదా. ఇప్పుడు నేను సైన్ చేస్తుంటా, సీసీలు చూస్తారు, ఏదన్నా కానీ చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. అవినీతి అవినీతి అంటారు, 30 లక్షలు ఏమేమి అవినీతి చేస్తాను నేను? ఏదో పెద్ద స్కామ్ దీంట్లో పట్టుకున్నాడు, 36 కోట్లు వర్క్ ఇచ్చినాడు, దీంట్లో ఇంత స్కామ్ చేసినాడు, మేయర్ గారు ఇంత తిన్నారంటే అది వాస్తవం. ఏదో విధంగా ఏమైనా సరే కుర్చీ నాకు ఉండాలి, కుర్చీ ఉంటేనే, సురేష్ ఉంటే కుర్చీ ఉండదు, అతన్ని డిస్క్వాలిఫై చేయాలి. అధికారం వాళ్ళకుంది. ఈరోజు చూస్తున్నాం రాష్ట్రంలో ఎంతమందిని కేసులు పెట్టి ఏదో విధంగా జైలుకు పంపించడము, నాన్ బెయిలబుల్ కేసు 307 మర్డర్ కేసులు పెట్టి పంపించడం. నిజంగా పత్రికా విలేకరులు మీరే సాక్ష్యం. కృష్ణంరాజు జర్నలిస్ట్, మీ పేపర్లో నిన్న అన్ని పేపర్లు వచ్చినాయి. బాలకృష్ణ మాట్లాడే స్టేజ్ పైన ఒక అమ్మాయిని చూస్తే గర్భవతన చేయాలా, బాలకృష్ణ మాట్లాడతాడు, TV5లో వస్తుంది.
లంజ మాటకు వస్తేనే చెడ్డ మాటలు, ఆ టీవీలో వచ్చిన నేను అడ్డమాటలు. ఈడ కృష్ణంరాజు ఒక జర్నలిస్టు, ఆయన సారీ క్షమాపణ చెప్పినా కానీ అతని వైజాగ్ నుంచి తీసుకొని అతని ఏజ్ సహకరించుకున్నాడా? విలేకరులు చూడకుండా వాళ్ళ మీద కూడా కేసు పెట్టినంటే ఏ విధంగా ఉందో మీరే చూడండి. అధిక ప్రజాప్రతినిధులుగా దిక్కేముంటుంది అంటే ప్రశ్నించే వాళ్ళు రిపోర్టర్స్ ప్రజలకి, అధికారులకి, పాలక ప్రజాప్రతినిధులకి వారధి మీరు. మీ అట్లాంటి మీ వ్యక్తులనే కేసులు కట్టి వాళ్ళు జైలుకు పంపిస్తున్నారంటే ఏడ ఉంది ఇక్కడ పరిపాలన? రెడ్ బుక్ పరిపాలన జరుగుతుంది కదా. ఏమన్నా డౌట్స్ ఉన్నాయా?
మొత్తం చెప్పేశారు, మొత్తం చెప్పేశారు.
లక్షల కోట్ల రూపాయలు పన్ను బ్యానర్స్ కడితే ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి కార్పొరేషన్ ఆదాయం రాలేదు. అదే కామన్ మ్యాన్ ఒక ఫ్లెక్సీ కడితే 1500 2000 వసూలు చేస్తారు ఒక ఫ్లెక్సీకి. ఆడ కొన్ని లక్షలు పట్టినారు, ఏం వసూలు చేసినారు? అది మహానాడు అనేది పార్టీకి సంబంధించింది. ఎంతమంది అధికారులు ఆడ పనిచేశారు? ఒక విఆర్ఓకి దెబ్బ తగిలింది,
ఇక్కడ చూడనా?
ఒక విఆర్ఓకి దెబ్బ తగిలింది. మొత్తం అధికారులే ఒక పార్టీ ప్లీనరీ జరుగుతుంటే అధికారులకు ఏం సంబంధం? ఆడ అధికారులు పోయి ఎంఆర్ఓలు, కమలాపురం ఎంఆర్ఓ, కడప ఎంఆర్ఓ, ఆర్ఐ, డీటీలు అన్నం పొట్లాలు ప్యాక్ చేసి తెల్లారుజామున 4 గంటలకు వచ్చే వాళ్ళు పనులు చేసి మహానాడుకి అధికారులు పనిచేశారంటే అన్నం పొట్లాలు కూడా కార్పొరేషన్, మా కార్పొరేషన్ నిధులు కోటి రూపాయలు టెండర్లు పెట్టారు. బుగ్గవంకలో కూడా ఇప్పుడు ఇద్దరు టెండర్ పిలిచలే. ఆడ తీస్తే జమ్ము తీస్తే ఎంత అవుతుంది ఖర్చు? 20 లక్షలు అవుతుంది, లేదంటే 30 లక్షలు అవుతుంది. సుందరీకరణ ఎంతో బాగా మేము చేశామంటారు. ఆడ బోత్ సైడ్స్ రివిట్మెంట్ వాళ్ళు కట్టాం, 40 ఫీట్ రోడ్డు తార్ రోడ్ వేసాం, బీటీ రోడ్ వేసాం. 100 కోట్లు పెడితే మేము పబ్లిసిటీ చేసుకోలే. ఒక 20 లక్షల రూపాయలు వాళ్ళు పని పెడితే పబ్లిసిటీ చేశారు. ఇంతవరకు సంవత్సరం అవుతుంది, కార్పొరేషన్కి ఏమన్నా నిధులు తెచ్చారా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంతవరకు కార్పొరేషన్కి నిధులు తెచ్చారా? అవి అడగండి.
అవును, మొన్న మహానాడులో ఆమె ప్రకటించింది నా 40 కోట్లు అంతా ప్రకటించింది.
రాలే కదా.
మహానాడులో ఆమె ప్రకటించింది కదా
వాళ్ళే కదా. ఒకటి బుగ్గవంక మీకు అందరికీ ఇస్తాను పేపర్లో. జగన్మోహన్ రెడ్డి జీవో ఇచ్చేసి 10 కోట్లు 10 కోట్లు టెండర్లు పెట్టి టైంలో మేము పెట్టాము. అదే జీవోని తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఇస్తారు. సేమ్ జీవోనే 23 జీవో జగన్మోహన్ ఇచ్చాడు, 25లో వాళ్ళు ఇస్తారు.
ఇప్పుడు జీవోలు మారినాయి అంటారు.
అంతే, జీవోలు మారినాయి, నెంబర్లు మారినాయి అంతే.
డబ్బులు మారలే, డబ్బులు మీయే.
డబ్బులేమి?
జీవోలు బాగున్నాయి.